కైవసం చేసుకున్న వారు శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేటర్ ప్రతీక్ గారు సన్నఫ్ రామకృష్ణ గారు ప్రగతి రిసార్ట్ హైదరాబాద్ అర్జున్ భీమా గత లాగి గత మూడు వేల నూట తొంభై ఐదు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బాగా చేసుకున్నాయి రెండవ బహుమతిని పుచ్చకాయల కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల నాగులప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి గత మూడు వేల నూట యాభై ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి మూడవ బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి ఆశీసులతో ఆర్కేపుల్ సత్తోట శిరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం సున్నూర్ మండల పాపట్ల జిల్లా వారి దాంతా మూడు వేల పదహారు అడుగుల మూడవ అంగళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి నాలుగో బహుమతిని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీ కృష్ణవేణమ్మ ఆశీసులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్స్ సెంటర్ ఎలం సాంశరావు గారు లింగాయ్యపాలెం గుంటూరు మండలం గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల తొంభై మూడు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఐదో బహుమతిని ఆకాస్ పోతి లక్ష్మి చౌదరి గారు కొండపాటూరు తాపూ మండలం గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల తొమ్మిది అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఆరో బహుమతిని సుబ్బవారి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఆరుగురు రైస్ సోదరులు వచ్చి మీ బహుమతును స్వీకరించాలి